అది అమెరికాలో ఉదయం లలిత లేచి తీరిగ్గా కాఫీ కలుపుకుని సేవించే సమయం. సరిగ్గా అదే సమయం రోజూ అమ్మ జానకమ్మగారి నుంచి ఇండియా సమాచారాలు వినటం దినచర్యగా జరిగే వ్యవహారం. కానీ అది ఆగిపోయి దాదాపు 3 నెలలు అవుతోంది. ఆ రోజు టెలిఫోన్లో అన్నయ్య రాఘవ హలో లలితా! ఎప్పుడు బయల్దేరి వస్తున్నారు? అని అడుగుతున్నాడు. నిజానికి ఆ బయల్దేరడం 3 నెలల క్రిందటే జరగాల్సింది. పరిస్థితులు సానుకూలపడక, దూరాభారం వల్ల కుదరక తండ్రి ఆఖరి చూపులకు కూడా నోచుకోలేకపోయింది తను. ఆలోచన నుంచి తేరుకుని ఇప్పటికి అందరికీ కుదిరింది. వారంలో బయల్దేరి 10 రోజుల్లోగా అక్కడుంటాం అని సమాచారమిచ్చింది లలిత. తిరిగి అమ్మ ఆలోచనలో పడింది. చిన్నప్పుడు అమ్మ తననెలా సాకింది, అదే పద్ధతిలో తను తన కూతురినెంత గారాబంగా పెంచుతున్నది గుర్తు చేసుకుని కళ్ళు చెమర్చగా దీర్ఘంగా నిట్టూర్చి ప్రయాణ సన్నాహాల్లో మునిగింది లలిత. 10 రోజుల్లో కుటుంబ సమేతంగా పుట్టిల్లు చేరుకుంది. ఇంట్లో అమ్మ పరిస్థితి అర్థం కాని స్థితి. ఆమె ఎవ్వరినీ గుర్తుపట్టేలా లేదు. చిన్నప్పటి ఆటలు ఆడుతోంది. చిన్నప్పటి పాటలు పాడుతోంది. గలగలా మాట్లాడేస్తోంది. నవ్వుతోంది, నవ్విస్తోంది. భర్త మరణం తాలూకు విషాదం కొంచెం కూడా కనబడటం లేదు. ఎప్పుడూ ఒక పాత బొమ్మను సముదాయిస్తూ మాట్లాడుతూ గడుపుతోంది. షాక్ నుంచి తేరుకున్న లలిత పంటి బిగువున దుఃఖాన్ని ఆపుకుంటూ ఏమిట్రా అన్నయ్యా అమ్మ ఈ పరిస్థితి? చూడు లలితా! నాన్న పోయినప్పటి నుంచి దిగులుతో అమ్మ మన లోకంలో లేదు. క్రమంగా ఇలా మారింది. అమ్మ చేతిలో బొమ్మను గుర్తుపట్టావా? అది నువ్వు చిన్నప్పుడు లాలించిన లల్లీ బొమ్మే. నాన్న గది ఖాళీ చేస్తుంటే బయటపడింది. చిన్నప్పుడు అమ్మ నీకు చేసే పనులన్నీ జడెయ్యడం, అన్నం తినిపించడం, నిద్రపుచ్చటం అన్నీ నువ్వు ఆ బొమ్మకు చేసి ఆడుకుంటుండేదానివి. అమ్మ చూసి మురిసిపోతుండేది అని పాత జ్ఞాపకాల్ని గుర్తు చేశాడు రాఘవ. అమ్మ అనుభూతుల్ని నెమరు వేసుకుంటూ మాతృప్రేమ గుర్తులను తెరలు తెరలుగా గుర్తు చేసుకుంటూ గంటలు గడిపారా అన్న చెల్లెళ్ళు. సాయంత్రం జానకమ్మగారి చికిత్స కోసం వచ్చిన డాక్టర్ గారిని సంప్రదిస్తే మీ అమ్మగారి మెదడులోంచి దాదాపు 25 ఏళ్ల జ్ఞాపకాలు తుడిచిపెట్టుకుపోయాయి. మానసికంగా ఆమె 25 ఏళ్ల వయసుకు మారిపోయింది అని వివరణ ఇచ్చారు. కొన్ని మానసిక వ్యాధులకు, వికల్పాలకు, భరించలేని బాధలు, దుఃఖాలు. వీటన్నిటినీ మరవాలి అంటే వృద్ధులయ్యాక వారి జీవితంలో ఏదైనా సంకటాలు జరిగినా చిన్నపిల్లల్ని చూసినట్లు చూసుకోవాలి. ఆ బాధల్ని మరిపించాలి.